మనమైతే అనంతపురంలోని అమృత హోటల్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ వచ్చేసరికి ఫర్నిచర్ మొత్తం సేల్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి టీ స్టాండ్ కానీ, అలానే ఇక్కడ స్టవ్ అయితే మీరు చూడొచ్చు, దోశలు వేసుకోవడానికి స్టవ్ కూడా ఉంది. ఈ విధంగా స్టాండ్ కూడా అరేంజ్ చేసినారండి, టీ స్టాండ్ కూడా ఉంది. అలానే ఇక్కడ టేబుల్స్ చూడండి, చాలా అయితే ఉన్నాయి, చాలా టేబుల్స్ ఉన్నాయన్నమాట. ఓకే, ఇవన్నీ మీకు హోటల్ రన్ చేయడానికి కానీ, కొత్తగా ఏమైనా బిజినెస్ పెడుతున్న వాళ్ళు కొత్తవి తీసుకోవాలంటే చాలా ఖర్చు అయిపోతుంది. మీకోసం తక్కువ బడ్జెట్ లో ఇచ్చేస్తున్నారు, ఎందుకంటే ఎమర్జెన్సీ వల్ల ఫర్నిచర్ అయితే చాలా తక్కువ ధరకే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ కూడా చూడండి, టోటల్ గా మనకు టేబుల్స్ ఉన్నాయి, చైర్స్ ఉన్నాయి. ఇందాక టేబుల్ చూసినారు. అలానే ఇక్కడ టిఫిన్ సెక్షన్ లో టిఫిన్ చేసుకోవడానికి కావాల్సిన పాత్రలు అయితే అన్ని ఉన్నాయన్నమాట. ఇక్కడ స్టవ్ ఉంది, ఇడ్లీ పాత్ర, గ్రైండర్ కూడా ఉంది, మిక్సీ ఉంది. సపరేట్ సపరేట్ అయితే ఇవ్వరండి.
కిచెన్ ఐటమ్స్ టేబుల్సే కాకుండా ఇంక్లూడ్ షెడ్తో కలిపి సేల్ చేస్తున్నారండి.
ప్రైస్ కోసం అయితే కాంటాక్ట్ చేయండి. అడ్రస్ అయితే అనంతపురంలో అనమాట, శాంతినగర్. ఎగ్జాక్ట్ గా సోమనాథ్ నగర్, తపోవనం ఈ లైన్ లో వస్తే ఎన్మాక్స్కి వెళ్తాం కదా, ఇక్కడ శాంతినగర్, శాంతి బోర్డు కూడా అంటారు. ఇక్కడ అండి పక్కనే అమృత హోటల్ అయితే కనిపిస్తుంది. చాలా ఎమర్జెన్సీ, ఇప్పుడే తీసుకోండి. మీరు ఏమన్నా హోటల్ రన్ చేస్తే మంచిగా అయితే ఉపయోగపడతాయి. లేట్ చేయకుండా కాల్ చేయండి, కనిపిస్తున్న నెంబర్కి అయితే. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళే కాల్ చేయండి. అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి. Okay, thank you.